నమస్కారం, GURTHIMPU TV news కి స్వాగతం. మెదక్ జిల్లా ఆషాఢ మాసం రెండో ఆదివారాన్ని పురస్కరించుకొని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవాని అమ్మవారి లక్ష గాజులతో దివ్యంగా ఆలయ అర్చకులు అలంకరించడం జరిగింది. ఆలయ అర్చకులు తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చనతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం గర్భగుడి ముందు ఉన్న మంజీరా నదీ పాయలో తెల్లవారుజామున నుంచి భక్తులు నదీ స్నానమాచరించి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆషాఢ మాసంలో 5 ఆదివారాలలో 5 ప్రత్యేకతలతో అమ్మవారిని
విశేషాలు అలంకరణ చేసి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారని ఆలయ ప్రధాన అర్చకులు శంకర్ శర్మ తెలిపారు. ఏడుపాయల అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా ఆలయ చైర్మన్ ఈవో అన్ని ఏర్పాట్లు చేశారు.
అభిప్రదక్షిణ ఆలయే పరిపాదయా మంగళ కర్పూర ఆనంద నీరాంజన దీపం దర్శయామి.